ఈ రోజు సోనియా కోసం నిఖిల్ చేసిన సాహసం చూస్తే యశ్విని మాటలే నిజం అనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే బిగ్ బాస్ హౌస్లో చెప్పుగా 2 లెవెల్కి చేరుకుంది. అయితే కొన్ని బొమ్మల్ని పెట్టి చివరికి ఏ బొమ్మ అయితే పగలకుండా ఉంటుందో వాళ్ళు చెప్పుగా ఎంపిక అవుతారు అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే ఎదురుగా ఒక రాడ్ని కూడా పెడతారు. ఆ రాడ్ని ఎవరు ముందుగా పట్టుకొని బొమ్మని విరగొట్టాలనుకుంటే విరగొట్టొచ్చు, లేదంటే మరొకరికి ఛాన్స్ ఇవ్వచ్చు అంటూ చెప్పడం జరిగింది బిగ్ బాస్. ఇంకా మొదటిగా ఆదిత్య పృథ్వీ పరిగెత్తుకుని వెళితే ఆదిత్య ఆ రాడ్ని పట్టుకున్నప్పటికీ పృథ్వీ నీకు అవకాశం ఇవ్వాలని అనుకుంటున్నాను అని చెప్పడంతో మణికంఠ బొమ్మని అయితే పగలగొడతాడు పృథ్వీ. ఇంకా ఆ తర్వాత నిఖిల్ కూడా ఎంతో స్పోర్టిగా అయితే పరిగెత్తుకొని వచ్చి నిఖిల్ కూడా రాడ్ని అందుకుంటే ఆ రాడ్ని కిరాకి సీతకి అందించడం జరుగుతుంది. ఇంకా సీత కూడా అదే విధంగా బొమ్మని అశ్విని బొమ్మని పగలగొట్టడం జరిగింది. మరోసారి కూడా నిఖిల్ అందుకుంటారు. అది కూడా సోనియాకి ఇచ్చేసి నీకు నచ్చిన వాళ్ళని పగలగొట్టు అని చెప్పడంతో సోనియా అయితే అందరికీ తెలిసిందే నాబిల్ బొమ్మని పగలగొడుతుంది. ఇంకా మూడోసారి కూడా అదే విధంగా ప్రయత్నిస్తున్న సమయంలో నిఖిల్కి హ్యాండ్కి విరిగినట్లు వణికినట్లు అయితే అయింది. నిఖిల్ కాస్త ఎనర్జీ లో అయినట్లు తెలుస్తుంది. ఇంకా నైనిక అయితే విష్ణుప్రియ బొమ్మని అయితే పగలగొడుతుంది. మళ్ళీ కిరాక సీత దగ్గరికి వచ్చినప్పుడు కిరాక సీత ప్రేరణ బొమ్మ అయితే పగలగొట్టడం జరుగుతుంది. ఇలా మొత్తానికి అయితే చివరిగా అయితే కిరాక సీత బొమ్మ అయితే మిగిలిపోతుంది. ఇంక కిరాక సీత చెప్పుగా అయితే ఎంపిక అవడం జరిగింది.